గల్లు తేలినట్టుందే గుండె పేలినట్టుందే.
పాత సామాన్లు కొంటాం, అరే పాత సామాన్లు కొంటాం,
మనల్ని కాదులే.
ఏ పాత సామాన్లు కొంటాం, కొంటాం కొంటాం, పాతే కొంటాం, పాత సామాన్లు కొంటాం కొంటాం, పాత సామాన్లు కొంటాం,
రే పంచ కళ్యాణ్ రే, ఇది పాత సామాన్లు అనకరా.
పాత పంచ కళ్యాణ్ణి కొంటాం,
కొంటావురా, ఇది పాతది కాదురా. ఇరవై మందినైనా మోసుకెళ్ళగలిగే జంబో జట్రా ఇది.
పాత జంబో జట్ని కొంటాం,
ఇలా కాదురా నీకు. ఈ స్కూటర్ చరిత్ర తెలియక వాగుతున్నావు. పూర్వం ఒక రాజుకు ఏడుగురు కొడుకులు. వాళ్ళు వేటకిలో ఒక చేపను తెచ్చారు. ఆ చేపను దీని మీద తెచ్చారు తెలుసా?
పాత చేపల బండిని కొంటాం,
పా రేయ్ రేయ్ రేయ్, ఈ స్కూటర్ని చూసి కాజులు కన్నుకొట్టిందిరా, ముమైత్ ఖాన్ మాయలో పడిందిరా, మమతా మోహన్ దాస్ ముద్దు పెడతానందిరా. రేయ్
కాజోల్ కన్ను కొట్టిన స్కూటర్ని కొంటాం,
రే రే రేయ్, నిన్ను ఇక్కడే చంపేసి జైలుకి వెళ్ళిపోతాను రా.
జైలుకెళ్తానన్న వారి స్కూటర్ని కొంటాం,
రే
పాత సామాన్లు కొంటాం.
అమ్మయ్యా. రే మీ ఓనర్ ఎక్కడా?
అదిగో అక్కడున్నాడు.
హలో హలో హలో, రేయ్ ఎంత పిలిచినా పలకమేంటయ్యా?
నేను కామ్లో ఉన్నప్పుడు కార్లతో మాట్లాడతా హై, మనుషులతో నై బాత్ కర్తా హై.
సరే కానీ నా స్కూటర్ పాడైపోయింది, చెక్ చేయి.
ఏ గాడి హై,
నా స్కూటర్ పాడైపోయింది,
ఏ గాడి హై, కहाँ కहाँ మోడల్ హై, కहाँ से लाए? అరే మీకు చాయ్ తాగి రండి, దీనికి మేము రిపేర్ చేసి పెడతాం.
నాకంత టైం లేదయ్యా, కొంచెం అర్జెంట్గా దీని సంగతి చూడు.
అరే దానికి ఎంతసేపు సాబ్, పాంచ్ మినిట్ మే రిపేర్ కడతాం, మీకు చాయ్ తాగండి.
నీకు సార్ చెప్తే అర్థం కదా, ఎందుకు ఫోర్స్ చేస్తున్నావు?
అరే మీకు టెన్షన్గా ఉంది, మీకు ప్రాబ్లం నాకీ ప్రాబ్లం కదా. అరే మాది ఉంది మీకు రిపేర్ చేయడానికి, అరే చాయ్ తాగడానికి.
మరి మాది ఓహో
అరే చోటు మన గ్లాసులో సార్కి చాయ్ పోయి.
మన క్లాసా?
అరే సాబ్ ఇక్కడ బోత్ చాయ్ గ్లాస్ ఏకి దోకే లాతే సాబ్, మగర్ దోకేబాజ్ నీయే.
ఆహా, వీడికి తెలుగు రాదు, హిందీ రాదు. ఏంటో పంచకరానికి ఈ మధ్య బాగా జ్వరం వస్తుంది. ఇదిగో మస్తాను పైలవారు అన్నాడు, చాయ్ తెస్తానని. మరి
ఎలా బ్రష్ చేస్తున్నారు?
ఇంకా ఎన్నెన్నో ఎక్సైటింగ్ టాయ్స్ కిండర్ జాయ్. ఇక ఆడుకోండి.
పంచక పంచకళ్యాణి వీడేంటి పంచకళ్యాణి ఆల్మోస్ట్ రేప్ చేశాడు. రేయ్
సాబ్
ఏంటి ఇదంతా?
మాఫ్ కర్నా సాబ్, थोड़ा గల్తీ హో గయే.
ఇప్పుడు ఎలా రా?
తు ఫికర్ మత్ కరో సాబ్, నా దగ్గర ఒక కితాబ్ ఉంది.
అవ్వా,
ముప్పై రోజుల్లో స్కూటర్ ఎలా రిపేర్ చేయాలో.
అంటే నీకు ముప్పై రోజులు నేను ఆగాలి.
నై సాబ్, తెలనోనికి ముప్పై దినాలు, తెలిసినోనికి మూడు నిమిషాలు, నాకు మూడు నిమిషాలు చాలు.
Fire come make we burn Babylon. Blaze it, blaze it, blaze it, Babylon. Blaze the fire come make we burn Babylon. Blaze it, blaze it, blaze it, blaze it.
Govindaraju B A pass. సాబ్ గాడి రెడీ
రెడీయా?
రెడీ రెడీ హే సాబ్.
Very good. Panchakalyani beautiful. సరే ఉంటా మరి.
जोर से मारो साहब. हाँ और एक मारो. हाँ हाँ సారీ సాబ్, పెట్రోల్ మొత్తం ఎండకు ఎండకపోయింది సాబ్.
ఇక్కడ ఏదైనా పెట్రోల్ బంక్ ఉందా?
అస్సలు లేదు సార్ ఇక్కడ.
ఒక బాటిల్ ఉందా?
ఎందుకు సార్ ఇక్కడ పెట్రోల్ దొరుకుతుందా?
బాటిల్ ఏవాయా?
సార్ ఇక్కడ పంపులేదు సార్.
నీ వల్లనే నా బండి నడుస్తుంది. ఆ విషయం నా ఒక్కడికే తెలుసు. ఒక లీటర్ పోసేవా ప్లీజ్?
ఓకైకు సాబ్, నెత్తి మీద చల్లుకుంటావేంది?
నేర్చుకో మస్తాన్. ఏయ్
ఏ విధాలతో भी గాడి చల్తా సాబ్.
ఒక్క నిమిషం, ఈడేంటి ఈ టైంలో? హలో,
హలో, ఏరా ఎక్కడ ఉన్నారా?
నేను లోకల్ కాల్ మాట్లాడుతున్నారా?
ఏరా రాత్రి దాకా దిగలేదా? లోకల్ కాల్ మాట్లాడుతున్నా ఏంట్రా?
అరే నువ్వు చాలా నేర్చుకోవాలి అబ్బాయి. లోకల్ కాల్ అంటే ముద్దు పెట్టుకోవడం, ఎస్టీడీ అనుకో హక్ చేసుకోవడం, ఐఎస్టీ అనుకో సెన్సార్ కట్.
సిగ్గుందారా నీకు? నన్ను ఇక్కడ రోడ్ల పాలు చేసి అక్కడ అమ్మాయిలతో ఎంజాయ్ చేస్తున్నావు.
రోడ్ల పాల? ఏం రోడ్ల పాల ఎవరా?
పాలు పెరుగు తర్వాత కానీ ఇక్కడ అమ్మాయిలు చూడడానికి వచ్చాను.
ఎందుకురా?
చిల్లి గారే తినడానికి. నువ్వు నోరు మూసుకుని వచ్చాయి.
మామ మామ ఒక్క పది నిమిషాలు వెయిట్ చేయి.
లోకల్ కాల్ ఫినిష్ చేస్తా మామా, నీ మ్యాటర్ ఫినిష్ చేస్తా. ఉంటా దా వచ్చే, ఇప్పటికే ఆలస్యమైంది. ఆహా, అందమైన ప్రేమ రాని చెయ్యి తాకితే సత్తురేకు కూడా స్వర్ణమే. ఎంత అందమైన అమ్మాయిలు ఉన్నారా.
ఇంత అందమైన అమ్మాయిల చేతిలో చచ్చిపోయినా పర్వాలేదురా.
యారా గోవిందు, నువ్వు ఎక్కడికో వెళ్ళిపోయావురా.
రమేషు అవునరా, మహేష్ బాబు రేంజ్కి వెళ్ళిపోయానురా.
అదే మాట అమ్మాయి చెవిలో చెప్పే, అక్కడి నుంచి తోసి చంపేస్తుంది.
ఏంట్రా మలయాళం సినిమాలాగా అడ్డదిడ్డంగా మాట్లాడుతున్నావు
అడ్డదిడ్డంగా మాట్లాడేది నువ్వా నేనా? ఇలా హుస్సేన్ సాగర్ లో బుద్ధుల్లా ఎంతసేపు నిలబడ్డ అమ్మాయిలు పడర్రా. దానికో ప్లాన్ ఉంది. సర్వే జన సుఖినో భవంతు.
అంటే?
జనాలు ఎలా సుఖంగా ఉండాలో సర్వే చేసి తెలుసుకున్నా. నువ్వెళ్ళక్కడ రోబో స్టైల్లో స్టైల్గా నిలబడు, నీకు అందమైన డ్రీమ్ గర్ల్ను పంపిస్తా. రోబో.
ఒరే రమేషు,
యారా గోవిందు,
నువ్వు ఎక్కడికో వెళ్ళిపోయావురా.
షటప్! నువ్వెళ్ళక్కడ నిలబడు. నా కోసం అమ్మాయిల గురించి వస్తే నీ కోసం అమ్మాయిలను సెట్ చేసే పరిస్థితి వచ్చింది. అయ్యో! హలో my testing. ఆడపిల్లలారా, కన్న పిల్లలారా, మీ మనసులోని కోరికల్ని బాధల్ని పంచుకోవాలనుకుంటే ఈ రోబోతో జాతకం చెప్పించుకోండి. ఈ రోబో రోబో సినిమాలో ఐశ్వర్యకు జాతకం చెప్పింది. వెంటనే గులాబ్ జామ్ లాంటి ఐశ్వర్యకు రసగుల్లా పుట్టింది. రండి రండి, ఈ మైకు దగ్గరికి రండి, జాతకం చెప్తుంది. రామ్మ.
ఆరడుగుల ఎత్తు చూడు, వేసుకున్న డ్రెస్సు చూడు, పెళ్లికి సై సై అంట గోవిందా. ఆరడుగుల ఎత్తు చూడు, వేసుకున్న డ్రెస్సు చూడు, పెళ్లికి సై సై అంట గోవిందా. గో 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 గోవిందా, రారా గోవిందా, గో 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 గోవిందా, గో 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 గోవిందా, రారా గోవిందా, గో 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 గోవిందా.
నువ్వు రామ్మా.
నీకేం చెప్పిందే? అదిగో అక్కడున్న అబ్బాయిని ప్రేమిస్తే కావాల్సినని కొనిస్తాడు అంటుంది.
నాకు అదే చెప్పిందే.
వర్కౌట్ అవుతుంది రోయ్.
ఈ ఐడియా ఎవరిది?
కర్త కర్మ క్రియ అన్ని నేనే. అమ్మ గోవిందు జంప్ రో. స్టార్ట్ చేయి, స్టార్ట్ చేయరా, తొందరగా స్టార్ట్ చేయి, స్టార్ట్ చేయి. వచ్చేస్తున్నా వచ్చేస్తున్నా, తొందరగా వెళ్ళిపోదాం, స్టార్ట్ చేయరా. అరే, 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 అరే. అమ్మయ్యా, thanks రా గోవిందు, నీ స్కూటర్ వల్ల ఇన్ని ఉపయోగాలు ఉంటాయని ఇప్పుడే తెలిసింది.
ఇంకా దొరకలే. పంచ కళ్యాణి
వీడే కదా నా అవతారాన్ని మార్చిన గోవిందరాజు బిఏ పాస్. వీడి స్టోరీ, స్క్రీన్ ప్లే, డైరెక్షన్ నేను మారుస్తాను.
వామ్మో, దీనికి దొరికిపోయాను బాబు. ఏదో ఒకటి చెప్పి మేకప్ వేయాలి.
హలో,
సారీ అండి, ఇంకెప్పుడు అలా చేయను.
ఎప్పుడు అలా చేయను అంటే ఏదో ఉంది. ఇప్పుడు మాత్రం ఎందుకు అలా చేసావు?
నేను కాదండి, నా ఫ్రెండ్ చేశాడు. నా పేరు గోవిందరాజు, బిఏ పాస్. నా స్టోరీ అదండి, అలా జరిగింది. నేను సిటీకి కొత్త కదండి, అందుకే నా ఫ్రెండ్ సాయం తీసుకున్నాను.
ఓహో, నీ స్టోరీ స్క్రీన్ ప్లే డైరెక్షన్ బాగుంది. ఇద్దరూ కలిసి అమ్మాయిని రోడ్ల వెంట పరిగెత్తిస్తున్నారన్నమాట.
ఏం చేయమంటారండి, హైదరాబాద్ ఆడపిల్లలు చాలా తెలివి మీరిపోయారండి. ఎలా ట్రై చేసినా ఒక్క అమ్మాయి కూడా పడట్లేదండి.
ఎలా ట్రై చేసావేంటి?
చెప్తానండి, మా ఊళ్ళో ఇంకుసీన్ అని ఒక కవి ఉన్నాడండి.
వాడెవడు?
బంక్సీన్ తమ్ముడు. వాడి చేత ఈ లవ్ లెటర్ రాయించి దీన్ని జిరాక్స్ తీయించి ఎల్బీ నగర్ నుంచి పటాన్చెరు దాకా ప్రతి అమ్మాయి చేతిలో ఈ లవ్ లెటర్ పెట్టానండి.
హాయ్ అండి, నా పేరు గోవిందరాజు, బిఏ పాస్ అండి, ఫ్రమ్ భీమవరం అండి. నాకు సరిపోయే అమ్మాయి కోసం అక్కడి నుండి ఇక్కడికొచ్చాను. ఇప్పటి వరకు నా అదృష్టం బాలేదు. ఇక మీ అదృష్టం బాగుంటే అది మీరే కావచ్చు. కమాన్, మీ అదృష్టాన్ని పరీక్షించుకోండి.
ఎంత కష్టపడ్డా ఒక్క అమ్మాయి కూడా పడలేదండి. పైగా ఎర్ర బస్ ఎక్కి వచ్చిన వాళ్ళని ప్రేమించమని చెప్తున్నారండి టూ మచ్గా.
పాపం.
మీరేం చేస్తారండి? అయినా నాకు ఒక్క విషయం అర్థం కావట్లేదండి, నేను ఎర్ర బస్సు ఉన్న విషయం వాళ్ళకి ఎలా తెలిసిందో నాకు తెలియడం లేదు.
చాలా సింపుల్. ఎస్ఎంఎస్ రోజుల్లో లవ్ లెటర్ రాయడమే ఎక్స్ట్రా, దాన్ని జెరాక్స్ తీయించడం మరీ ఎక్స్ట్రా, దానిపై నువ్వు సంతకం పెడితే నీ ఫ్రెండ్ సాక్షి సంతకం పెట్టడం టూ మచ్ ఎక్స్ట్రా. ఇన్ని ఎక్స్ట్రాలున్న తర్వాత కనిపెట్టకేం చేస్తారు?
కరెక్టే, ఏదైనా ప్లాన్ చెప్పండి ప్లీజ్.
సరే, ఒక పని చెయ్యి, రేపు పార్కిరా, ఏం చేస్తే అమ్మాయిలు పడతారో నేను చెప్తాను.
చాలా thanks అండి, నేను వస్తానండి. బాయ్ అండి.
బాయ్. ఇంక నీకుంటుందిరా గోవిందరాజు, చిత్తడైపోతుంది.